నా పేరు వాకాటి చంద్రశేఖర్, మాది నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై మూడో డివిజన్. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఒక ఆధార్ కార్డు తీసుకోవాలన్నా ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి, రేషన్ కార్డు కోసం కూడా ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసి ఏ పథకాలైనా ఏ అయినా డైరెక్ట్గా మన ఏరియాలో తీసుకుని వాలంటీర్లు సంస్థను ఏర్పాటు చేసి అన్నీ ఇంటింటికే వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఈరోజు అమ్మ ఒడి, రైతు భరోసా, పెన్షన్లు ఇలాంటి చాలా పథకాలు ఇచ్చి ప్రజల్ని చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. మా రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలల వ్యయంలోనే ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ముప్పై మూడో డివిజన్కి అంబేద్కర్ భవను, రోడ్లు ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. అఖండ మెజారిటీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటామని.